అవును, ఇది నిజంగా దిక్కుమాలిన నిర్ణయమే. అందరూ ముక్త కంఠంతో ఖండించి తీరాల్సిన విషయమే. Salaar సినిమాకు పాత పద్ధతిలో టికెట్లను ఇస్తామంటూ నైజాంలో ఈ సినిమా హక్కులను కొనుగోలు చేసిన మైత్రి మూవీస్ మేకర్స్ వాళ్ళు చేసిన ఈ ప్రకటన చాలా చాలా ఘోరం. పాత పద్ధతి అంటే ఏంటి? థియేటర్లలోని కౌంటర్ల వద్ద నేరుగా టికెట్లను అమ్మడం అన్నమాట. ఆన్లైన్లో కొన్ని మాత్రమే టికెట్లను పెట్టి మమ అనిపించేసి సినిమా థియేటర్ల వద్ద మాస్ జాతరను తీసుకొస్తారట. గతించిపోయిన మాస్ జాతరను మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తామంటూ ఘనంగా మైత్రి వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. పదే పదే పోస్టర్లు రిలీజ్ చేస్తున్నారు. అంతేకాదండి, ఇదిగో టికెట్ల కోసం అభిమానులు క్యూ కట్టిన ఆనవాళ్లు అంటూ వీడియోలను కూడా నెట్టింట పోస్ట్ చేస్తున్నారు. ఇది దారుణమా కాదా? అసలు ఈ నిర్ణయం కరెక్టేనా? నాకైతే కరెక్ట్ కాదు అనిపిస్తోంది. ఈ టెక్ యుగంలో ప్రతిదీ ఆన్లైన్లో దొరుకుతున్న ఈ రోజుల్లో సినిమా టికెట్ బుకింగ్స్ కోసం థియేటర్ల వద్ద క్యూ కట్టాల్సిన పరిస్థితి తీసుకురావడం కరెక్టేనా? మామూలుగానే Prabhas సినిమా రిలీజ్ అవుతుంది అంటే థియేటర్ల వద్ద అభిమానుల హంగామా మామూలుగా ఉండదు. టికెట్లను ఆన్లైన్లో కొనుక్కున్నా కూడా ఆ సీటు ఆల్రెడీ తమకే రిజర్వ్ అయ్యి ఉంటుందని తెలిసి కూడా, ఆ సీట్లో ఎవరూ కూర్చోరు అని తెలిసి కూడా థియేటర్ లోపలికి వెళ్లేందుకు ప్రేక్షకులు ఎగబడతారు. తొక్కిసలాట కూడా జరుగుతుంది. ఇలా తొక్కిసలాట జరిగి గాయాల పాలైన ప్రేక్షకులు, అభిమానులు చాలామంది ఉంటారు కూడా. అలాంటిది అసలు టికెట్లను కూడా థియేటర్ల వద్దే కొనుక్కోవాలి అని చెప్తే థియేటర్ల వద్ద పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఉంచండి. చాంతాడంత కాదు, కిలోమీటర్ల కొద్దీ క్యూ ఉంటుందనుకుంటే పొరపాటే. థియేటర్ల గేట్ల వద్ద ప్రేక్షకులు ఎగబడతారు. తొక్కిసలాట ఖాయం. పోలీసులు రంగప్రవేశం చేసినా ఫ్యాన్స్ వినిపించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఈ తొక్కిసలాటల్లో ఎవరైనా చనిపోతే, ఏ అభిమానికైనా జరగకూడని ఘోరం జరిగితే బాధ్యత ఎవరిది? ఈ నిర్ణయం తీసుకున్న మైత్రి వాళ్లే బాధ్యత తీసుకుంటారా, లేక ఈ సినిమా నిర్మాతలు తీసుకుంటారా, లేక థియేటర్ల యాజమాన్యాలదే బాధ్యత అంటారా, లేక హీరో Prabhas బాధ్యత అంటారా? అసలు ఎందుకు వచ్చిన తలనొప్పి? అసలు ఎందుకు ఈ నిర్ణయం? హాయిగా అటు ఏపీ కానీ ఇటు తెలంగాణ సర్కారు కానీ మీరు కోరుకున్నట్టే టికెట్ల రేట్లను పెంచారు కదా, ఇక వచ్చిన ఇబ్బంది ఏంటి? థియేటర్లలో టికెట్ కౌంటర్ల వద్ద కూడా బుకింగ్స్ క్లోజ్డ్ అని బోర్డు పెట్టి ఆ టికెట్లను బ్లాక్లో అమ్ముకోవటం జరగదు అని అనుకుంటున్నారా? జరిగేది అదే కదా. ఆన్లైన్లో టికెట్లు నిల్లు ఉండవు. థియేటర్ల వద్ద కూడా కౌంటరు క్లోజ్ చేసేస్తారు. బ్లాక్లో దందా మొదలైపోతుంది. అప్పుడు టికెట్ రేటు 200, 300 కాదు, ఏకంగా 1000కి పైగా పోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే ఫైనల్గా అభిమానులకే బొక్క కదా. సంక్రాంతి పండుగకు చాలా సినిమాలు రాబోతున్నాయి. అంటే అటు 12 రోజులు, ఇటు మరో 8 రోజులు, అంటే 20 రోజులే Salaar సినిమాకు మిగిలి ఉంది. అంటే ఈ 20 రోజుల్లోనే పెట్టిన పెట్టుబడి తిరిగి రావాలంటే బ్లాక్లో టికెట్లు అమ్ముకుంటేనే వస్తాయని డిస్ట్రిబ్యూటర్లు ఏమైనా భావిస్తున్నారా ఏమిటో అర్థం కావట్లేదు. అసలు ఈ డిస్ట్రిబ్యూటర్ల నిర్ణయాన్ని తప్పుబట్టి దాన్ని కరెక్ట్ చేసే వ్యవస్థ ఏదీ లేదా ఏంటో అన్నట్టు ఈ నిర్ణయం వల్ల డిస్ట్రిబ్యూటర్లకే మరో విధంగా కూడా నష్టం కలుగుతుంది. అభిమానుల హంగామా అన్నది మొదటి 3 రోజులే ఉంటుంది. ఆ తర్వాత అంతా సాధారణ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్దే హవా ఉంటుంది. ఈ సెక్షన్ ఆడియన్స్ అందరూ హాయిగా బుక్ my show యాప్ను ఓపెన్ చేసి టికెట్లు బుక్ చేసుకుని తీరిగ్గా సినిమా షో పడే టైంకు థియేటర్కు వెళ్లే బాపతే. సినిమా చూసేందుకంటూ రిస్క్ని తీసుకోరు. ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకూడదు అని ముందే అన్నీ సెట్ చేసుకునే రకం అనమాట. మరి థియేటర్ల వద్ద సినిమా టికెట్లను తీసుకోవాలన్న కండిషన్ పెడితే అసలు దొరుకుతాయో లేదో తెలియని టికెట్ల కోసం ఫ్యామిలీ అంతా రెడీ అయ్యి థియేటర్ల వద్దకు వెళ్తారంటారా? వెళ్ళిన తర్వాత టికెట్లు దొరకకపోతే ఉసూరుమంటూ వెనక్కు రావాల్సిందే కదా. సో ఎందుకు వచ్చిన తంట అని ఈ సెక్షన్ ఆడియన్స్ ఈ సినిమాకు దూరం కారంటారా? అసలు కలెక్షన్లు వచ్చేదే ఫ్యాన్స్ వల్ల కాదు, ఫ్యామిలీ ప్లస్ రెగ్యులర్ ఆడియన్స్ వల్లే అని డిస్ట్రిబ్యూటర్లకు అర్థం కావటం లేదా ఏంటో. ఏది ఏమైనా మైత్రి సంస్థ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల Prabhas ఫ్యాన్స్ మాత్రమే కాదు, సగటు సినీ అభిమానులు కూడా ఇబ్బందులు పడటం ఖాయం. టికెట్ల కౌంటర్ల వద్ద అభిమానులు జేబులు కుల్ల చేసుకోవటం ఖాయం. పొరపాటున ఎవరి ప్రాణాలైనా పోయిన దాఖలాలు ఉంటే దానికి బాధ్యత ఎవరు వహిస్తారో ఏమిటో. ఇదండి salaar టికెట్ల విషయంలో జరుగుతున్న రచ్చ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.